అందరికీ నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఇప్పుడైతే నిన్న చెప్పుకున్నాం కదండి కొన్ని విషయాలు, ఈరోజు కూడా కొన్ని విషయాలు చెప్పుకున్నాము. నిన్న తొలేకాదశి అందరూ బాగా చేసుకొని ఉంటారని అనుకుంటున్నాను. నేను బాగా చేసుకున్నానండి. ఇంకా ఈరోజు విషయంలోకి వస్తే ఇట్లాంటివన్నీ పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు కదండి అందరికీ. కానీ వాస్తవమైన ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదండి. అది కల్పితాలు అలాంటివి అట్లయితే కొంచెం కలర్ఫుల్గా ఉంటాయి, కానీ ఈ వాస్తవాలన్నీ చేదుగానే ఉంటాయండి. అందుకని కాస్త అందరికీ నచ్చదు. కాకపోతే నేనైతే కొన్ని కొన్ని విషయాలు ఇట్లా కొంతమంది అన్నా తెలుసుకుంటారు, మనము పాపం చేస్తే అది తిరిగి తిరిగి మనం అనుభవించాల్సి వస్తుంది అనే విషయం గురించే ఇదంతా చెప్తున్నానండి. మనం ఏ పొరపాటు చేయకుండా బ్రతికితేనే మనకు కొన్ని కష్టాలు వస్తున్నాయి. పూర్వజన్మలో మనం చేసుకున్న పుణ్యమైనా మనతోటే ఉంటుంది, పాపమైనా మనతోటే ఉంటుంది అనే విషయానికి వస్తే ఈ కథ ఒక ఉదాహరణ అని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇట్లాంటి సంఘటనలు ఎప్పుడు ఎవరు చేయకూడదని నేను ఈ విషయాన్ని చెప్తున్నాను. నా కళ్ళారా చూసి నా మనసు ఎంత బాధపడిందో ఆ బాధని ఇన్నేళ్ల తర్వాత మీ ముందుకు తీసుకొచ్చానండి. అది మీతో కాస్తన్నా షేర్ చేసుకుందాము, ఇట్లాంటి పొరపాట్లు ఎవరు చేయకుండా ఉంటారు అని. మనం ఎవ్వరూ ఏమీ ఎత్తుకుపోయేది లేదండి. మనం ఎట్లొచ్చామో అట్లాగే వెళ్ళిపోతాం. ఒంటిగా వచ్చి ఒంటిగానే వెళ్ళిపోతాం. ఎవ్వరూ ఏమీ తీసుకుపోయేది లేదు. కాకపోతే మనకు మిగిలేది ఒక మంచి పేరు మాత్రమే. పేరు కూడాను మంచి అయితే మంచి, చెడు అయితే చెడు. వచ్చేది ఆ ఒక్క పేరే కాబట్టి దాని గురించే నేను వివరంగా చెప్దామనుకుంటున్నాను. ఇక మనం జరిగిన విషయంలోకి వెళ్ళిపోతే ఆ అమ్మాయికి వాళ్ళ బావ ఉన్నాడు కదండి. ఆ బావకి కాస్త కొంచెం బాధగానే ఉండింది. ఈ అమ్మాయి చేతిలోనే అంతా ఉంది అని ముందు నుంచి మనసులో పెట్టుకున్నాడు కదండి. ఇప్పుడు ఆ అమ్మాయికి పవర్స్ అన్నీ పోయాయి. ఎందుకంటే ఆ అమ్మాయికి కొంచెం మెంటల్ వచ్చిందని చెప్పాను కదా నిన్నటి వీడియోలో. ఆ అమ్మాయికి మెంటల్ వచ్చి ఆ పిల్లలేమో వాళ్ళ నాన్న దగ్గరే ఉన్నారు, అక్కడే కొంచెం చదువుకుంటూ అట్లా ఉన్నారు. ఈ అమ్మాయి మటుకు వాళ్ళ అమ్మ దగ్గర వచ్చి ఉన్నది. ఉంటే ఈ అమ్మాయిని ఇక్కడ వచ్చి ఉంది, వాళ్ళ నాన్న వస్తా పోతా ఉన్నాడు. అంటే అతను ఆ అమ్మాయి భర్త వస్తూ పోతానే ఉన్నాడు. కానీ మనకు తెలిసిందేంటి, అతను మంచోడు కాదని ఈ అమ్మాయి చెప్పిన విషయం తెలిసింది. కానీ అతనిలో మంచోడా కాదా అన్న విషయం అయితే మనకు తెలియదు కదండి. మంచోడు కాకపోతే ఆ పిల్లల్ని ఎందుకు చూసుకుంటాడండి? వాళ్ళ అత్తగారింట్లో అంటే అతని అమ్మ, అక్కల చెల్లెళ్ళు వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళందరూ బాగా చూసుకుంటున్నారు, పిల్లల్ని చదివిస్తున్నారు, బాగున్నారు.
కొంతకాలం జరిగిన తర్వాత ఈ అమ్మాయికి ఎక్కువైపోయిందండి మెంటల్. అంటే ఆ అమ్మాయికి ఉండే బాధంతా ఏంటంటే తన భర్త గురించి ఆలోచన. ఆ బాధతోటి ఎక్కువైపోయి మెంటలు. ఇక ఆ అమ్మాయిని ఈయన హెరాస్ చేయడం మొదలుపెట్టాడు. ఎందుకంటే మా ఇంట్లో ఉన్నావు, అది వాళ్ళ అత్తగారిల్లు. అతనికి ఎంత హక్కు ఉందో ఆ అమ్మాయికి కూడా అంత హక్కు ఉంది కదండి. కానీ ఇప్పుడు ఒంటరి ఆడవాళ్ళు అయిపోయారు వాళ్ళిద్దరు, అమ్మ కూతుళ్ళు. ఎందుకంటే ఇటు తండ్రి లేడు, ఇటు అన్న లేడు. అన్న వేరే కాపురం వెళ్ళిపోయాడు, తండ్రి చనిపోయాడు. ఇప్పుడు ఆ అమ్మాయి భర్తకు దూరంగా ఉంది. కానీ ఈ ఒంటరి ఆడవాళ్ళకి ఈయన నరకం చూపించడం మొదలుపెట్టాడు. ఎవరు? వీళ్ళ రెండో అల్లుడు. ఇక రెండో అల్లుడు వాళ్ళకి వాళ్ళు వండుకున్న అన్నాన్ని వీళ్ళకి పెట్టకుండా ఉండడము. తర్వాత వీళ్ళే, ఈ అమ్మాయి మెంటల్ కదండి, ఆ ముసలి తల్లి ఆమె చేసి ఈ అమ్మాయి కాస్త పెట్టి ఆమె కాస్త తినేది. అట్లా కొన్ని రోజులు జరుపుకున్నారు. తర్వాత ఇంక పోను పోను ఎక్కువగా ఆ అమ్మాయికి మెంటల్ ఎక్కువయ్యేసరికి ఆ పెద్ద ఆమె ఆ వీధిలోనే, మా వీధిలోనే కొంతమందిని పట్టుకుని ఆ అమ్మాయికి కాస్త ఎక్కడన్నా ట్రీట్మెంట్ ఇప్పించమని అడిగింది ఆమె. అడిగితే అప్పుడు ఆ వాళ్ళు వీళ్ళు పట్టించుకొని ఇద్దరు మగవాళ్ళు తీసుకొని పోయి వైజాగ్లో మెంటల్ హాస్పిటల్లో చేర్పించారు అమ్మాయిని. చేర్పిస్తే ఒక 1 మంత్ 2 మంత్స్ ఉన్నింది ఆ అమ్మాయి. 2 మంత్స్ ఉన్నాక బాగా అయిపోయి వచ్చిందండి. చాలా బాగా అయిపోయింది. ఆ అమ్మాయి అక్కడే ఉన్నా కూడా బాగుండేదేమో. మళ్ళా మామూలుగా వచ్చి అందరినీ మాట్లాడడం కానీ, మంచిగా మాట్లాడడం కానీ అట్లాగా ఉండింది. కానీ ఆ అమ్మాయిలో ఆ గర్వం అయితే తగ్గలేదండి. మాటల్లో గర్వం కానీ అలాంటివన్నీ ఏం తగ్గలేదు. అది ఎందుకంటే ఫస్ట్ నుంచి ఉన్నదే కదా, అదైతే తగ్గలేదు. కానీ మెంటల్ అయితే పోయింది. తర్వాత మళ్ళీ వాళ్ళ హస్బెండ్ దగ్గరికి పోయింది, కొంతకాలం ఉన్నది వచ్చింది. మళ్ళీ ఏమైందో మళ్ళీ అమ్మాయికి తిరగబెట్టింది. మళ్ళా బాగాలేకుండా అదే మైండ్ బాగాలేకుండా వచ్చేసి తర్వాత పిల్లలతో సహా వచ్చేసింది పుట్టింటికి. వస్తే పుట్టింటికి వస్తే ఇతను రానివ్వలేదు, వాళ్ళ బావ రానివ్వలేదు వాళ్ళని. రానివ్వకపోతే ఇక ఈమె చేసేదేం లేక ఈ పిల్లలకు కూడా చదువులు ఆగిపోయినాయండి. ఎందుకంటే తల్లిదండ్రులు సరిగా ఉంటేనే కదండి పిల్లలు చదువుకుంటారు. పిల్లలు ఎప్పుడైనా బాగుపడాలా చెడిపోవాలా అనే విషయానికి వస్తే తల్లిదండ్రులు సరిలేకపోతేనే పిల్లలు పాడైపోతారండి. ఇక ఆడపిల్ల అయితే సరే, ఆ అమ్మాయి ఏదో చదువుతుంది, అట్లా అట్లా చదువుతుంది. రెండోవాడు అబ్బాయి అండి. ఆ అబ్బాయి చదవడం మానేసేసి ఇక ఇంటి పట్టునుంట గాలికి తిరగడం అట్లా ఉండిపోయాడు. చదువుకోమనంటే ఆ అబ్బాయి ఎదురు తిరుక్కోవడం, వాళ్ళ అమ్మకి ఇంకా మెంటల్ అన్న ఉద్దేశంతో తిరుక్కొని మాట్లాడడం, వాళ్ళ అమ్మమ్మని తిరుక్కొని మాట్లాడడం అట్లా ఉండిపోయాడు. సరే, ఇక వాళ్ళ పెదనాన్న ఉన్నాడు కదండి, పెదనాన్నకి ఒక కూతురు, ఇద్దరు కొడుకులు. ఫస్ట్ ఒక అబ్బాయి, తర్వాత అమ్మాయి, తర్వాత ఒక అబ్బాయి. ఫస్ట్ అబ్బాయి అయితే ఆ అబ్బాయి కూడాను చదువుకోకుండా వీళ్ళు చేసిన పాపానికి పిల్లలు అనుభవించారండి. ఎందుకంటే ఆ అబ్బాయి కూడాను చదువుకోకుండా మానేసి చేతి పనుల్లోనే వాళ్ళ నాన్నతోటే పనికి వెళ్ళిపోయేవాడు. ఏదో ప్రైవేట్గా చేసుకునే పనులకు వెళ్ళిపోయేవాడు. ఆ పనులకు వెళ్ళిపోతా వెళ్ళిపోతానే ఈ వీళ్ళకి దొంగతనాలు అలవాటు అయిపోయాయి. వాళ్ళ నాన్నకి ఉంది అలవాటు. ఆ దొంగతనాలు అలవాటైపోయి ఇక ఆ అబ్బాయి చిన్న చిన్నగా ఇంట్లో వస్తువులు, ఆ పెద్ద ఆమె తలస్నానానికి పోతా కమ్మలు తీసి పెడితే ఆ కమ్మలు ఎత్తుకుపోయి అమ్మేసేసుకున్నారు. ఇక ఆమె లబోదిబోమని కొట్టుకొని నా కమ్మలు పోయినాయి అని అంటే ఇక వాళ్ళు గొడవ వేసుకొని మా మీద పడతావా, మా పిల్లల్ని అంటారా అని గొడవ వేసుకోవడం, చాలా కథలు జరిగిపోయాయి. సరే, ఇంకన ఈ కూతురు ఉంది కదా, రెండో కూతురుకి ఇంకో కూతురు ఉంది కదండి, ఆ అమ్మాయికి కూడా పెళ్లి చేసేసారు. ఆ అమ్మాయికి పెళ్ళి 10th అయిపోగానే పెళ్లి చేసేస్తే ఆ అమ్మాయిని వేరే దూరంగా ఇచ్చేశారు. ఆ అల్లుడు వీళ్ళ ప్రవర్తన నచ్చక ఆ అమ్మాయిని అసలు పంపించడం మానేశాడు. వీళ్ళింటికి, ఈ ఊరికే రాకుండా మానేశాడు. ఇక వీళ్ళే ఎప్పుడన్నా పోయి చూసుకొని ఒక రోజు 2 రోజులు ఉండేసి వాళ్ళని చూసుకొని వచ్చేసేవాడు. ఇక మూడో అబ్బాయి ఉన్నాడు కదండి, అంటే రెండో అల్లుడికి మూడో అబ్బాయి అంగవైకల్యంతో పుట్టాడు ఆ అబ్బాయి. ఆ అబ్బాయికి మూగా చెవుడైతే మాటలు వినిపించవు, మాట్లాడలేడు, అన్నీ సైగలతోనే చెప్తాడనమాట. ఇక ఆ పిల్లోడు ఒక్కడు తెలివిగల్లోడు కొంచెం ఉన్నాడు. ఆ తెలివి గల్ల వాడికే నోరు చెవులు లేకుండా దేవుడు చేశాడు. ఇక ఆ అబ్బాయి అంగవైకల్యంతో పుట్టాడు కదండి. ఆ అబ్బాయి అట్లాగే ఇంకా స్కూల్ లేదు, చదువు లేదు, కానీ తెలివైతే చాలా మంచి తెలివి ఉంది. కానీ దేవుడు అది మాత్రం మాట పలుకు లేకుండా వినిపించకుండా చేసేసాడు. చేసిన తర్వాత ఒక 90స్లో అండి, మన వికలాంగులు ఎవరన్నా ఉంటే వాళ్ళకి పెన్షన్ ఇచ్చేదానికి, ఆ పెన్షన్ కోసంగా మా వీధిలో అందరిని అడుగుతూ వచ్చారు. అడుగుతా వస్తే మా ఇంటికి వచ్చారు. ఎవరైనా ఇట్లా ఉన్నారమ్మా ఏంటి అని అంటే, పక్కన ఒక ఇంట్లో ఉన్నారు అని అంటే వాళ్ళు రాసుకున్నారమ్మా, వాళ్ళ అమ్మాయికి బాగాలేకపోతే రాసుకున్నారు. ఆ అమ్మాయికి గ్రహణం అంటారు కదండి, అట్లాగా మాట కొంచెం కొరతగా వస్తుంది. వాళ్ళు రాయించుకున్నారు ఆ పాపకి. రాయించుకుంటే సరే అది అయిపోయింది. అయితే ఆ లాస్ట్ ఇంట్లో రోడ్డుకి రోడ్డు పక్కన వాళ్ళ ఇల్లు అనమాట. దాటితే రోడ్డు. ఆ లాస్ట్ ఇంట్లో ఒక అబ్బాయి ఉన్నాడండి. ఆ అబ్బాయికి ఇట్లాగ చెవుడు, మాటలు రావు అని చెప్పి అన్నాను. అంటే సరే అని వాళ్ళు అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్తే వాళ్ళు అది కూడా గోప్యమేనండి వాళ్ళకి. ఎందుకంటే మా అబ్బాయి వికలాంగుడు అని చెప్తే చిన్న చూపుగా చూస్తారు అన్న ఉద్దేశంతో వాళ్ళు, అబ్బాయికి అప్పటికే 7 ఏళ్ళు ఉన్నాయి అన్న ఉద్దేశంతో మా ఇంట్లో ఎవరూ లేరు వికలాంగులు అని చెప్పారు. అప్పుడు వాళ్ళు వచ్చి, అమ్మ మీరు ఇట్లా చెప్పారు కదా, వాళ్ళ ఇంట్లో ఎవరు లేరంట అంటే నేను అక్కడికి వెళ్ళాను. వెళ్ళి వాళ్ళకి నచ్చజెప్పి, మీ పిల్లాడికి జీవితాంతం పెన్షన్ వస్తుందమ్మా, ఇట్లాగా మీకు అంగవైకల్యంతో పుట్టాడు కదా వాడు, ఫ్యూచర్లో వాడు బతకాలనుకుంటే ఇట్లాంటివి ఉండాలి అని నేను నచ్చజెప్పాను. అప్పుడు వాళ్ళు రాయించుకున్నారు. అది సరే, నాకు చేతనైనంత వరకు నేను ఒప్పించి వాళ్ళకి రాయించగలిగాను ఆ అబ్బాయికి. ఇప్పుడు మనకు తెలిసింది ఏంది, ఈ పెద్ద పిల్లోడు ఉన్నాడు కదండి, ఇక ఆ అబ్బాయికి చెడు వ్యసనాలకు అలవాటు పడిపోయి, అంటే ఈ మెంటల్ అమ్మాయి గురించి కాదండి, వాళ్ళ అక్క గురించి, రెండో కూతురు గురించి. ఆ అమ్మాయి కొడుకు కూతురికి పెళ్ళైపోయింది. ఈ అబ్బాయి కూతురు కన్నా పెద్దోడు అనమాట. ఆ అబ్బాయి వ్యసనపరుడైపోయాడు. ఇక పెళ్ళికి ఎవ్వరు ఆ అమ్మాయిని ఇవ్వలేదు. ఆ అమ్మాయిని ఎవరు ఇవ్వనందువల్ల వాడు తాగి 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 ఏదో జబ్బు వచ్చి చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఇక కూతురికి పెళ్ళైపోయింది. ఇంక ఈ మూగ అబ్బాయి మాత్రమే వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. ఆ అబ్బాయి వీళ్ళ నాన్న వాళ్ళ అమ్మ ఉన్నారు. ఇక వీళ్ళేమైంది, ఈ అమ్మ కూతుళ్ళు ఉన్నారు కదండి, ఆ అమ్మాయి కొడుకు చదువు ఏమీ లేకుండా ఇట్లా తిరుగుతుంటే వీళ్ళు బాబాయ్ ఉన్నాడు, వాళ్ళ పెదనాన్న ఉన్నాడు కదండి, ఆ పెదనాన్న ఆయన ఏదో వాళ్ళని మంచి దారిలో పెట్టాలా అన్నట్టుగా తన బిడ్డల్నే తను పెట్టుకోకుండా వాళ్ళని మంచి దారిలో పెట్టాలి అన్న ఉద్దేశంతో బయట ప్రపంచానికి చూపించడము, వాళ్ళని కొట్టడము, తిట్టడము, ఎట్లంటే అట కొట్టడము. అతను కరెంటు పని చేసేవాడండి ప్రైవేట్గా. ఆ వైర్లతోటి ఎట్లా పడితే అట్లా కొట్టేవాడు ఆ అబ్బాయిని. అట్లాగా వాడు ఈ బాధలన్నీ చూడలేక, ఇటు తల్లి తండ్రి ఆదరణ లేకుండా, తల్లి పిచ్చిదిగా ఉండి, ఇక ఈ పిల్లోడు ఏం చేశాడంటే ట్రైన్ కింద పడిపోయాడండి. పడిపోతే ఆ ట్రైన్ కొట్టేసింది. ఎవరో వచ్చి చెప్తే తీసుకొచ్చుకున్నారు. తీసుకొచ్చాక ఆ అబ్బాయిని చూస్తే చనిపోయాడు అని తెలిసింది. చనిపోయాడని తెలిసిన తర్వాత అసలు మీరు నమ్మరండి ఆ విషయం చెప్తేను. ఆ అబ్బాయిని పాడిగట్టి పండబెడితే అంతా అయిపోయి ఇంకా తీసుకుపోతారనంగా ఆ అబ్బాయి కదలికి వచ్చింది.
ఆ బాడీలో కదలిక వచ్చేసరికి పక్కన చూసిన వాళ్ళు అందరూ ఉండి ఆ అబ్బాయి చనిపోలేదు బతుకున్నాడు అని చెప్తే అప్పటికప్పుడు ఆ హాస్పిటల్కి వేసుకుపోతే అబ్బాయి బతికాడండి. హాస్పిటల్కి పోయాక బాగా అయిపోయింది. ఇక ఇవన్నీ కూడా ఈ పిచ్చితనంలో వాళ్ళ అమ్మకి ఇవన్నీ తెలవదండి. ఎందుకంటే ఏదో ఉన్నాడు లేడు అన్నట్లుగా. ఇక ఈ ఘోరాలన్నీ చూస్తాయి ముసలి తల్లి. పాపం చేసింది ఆమె కదండి. ఇవన్నీ కంటితో చూడాలంటే ఎవరు చూడాలండి? చేసిన వాళ్ళే కదా చూడాలి. ఇంతటి బాధలనన్నీ ఆమె తట్టుకుంది అంటే ఆమె ఎంత పాపం చేసి ఉంటుందో చూడండి. మనం అనుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరైనా పాపం తల్లిదండ్రులు పాపం చేసుంటే వాళ్ళు అనుభవించరండి. ఎప్పుడు కూడాను వాళ్ళు అనుభవించరు ఆ బాధల్ని. మనకి ఎవరి మీద ప్రేమ ఎక్కువ ఉంటుందో వాళ్ళు అనుభవిస్తారు. అప్పుడు మనం తట్టుకోలేము. ఇది యథార్థంగా నేను కంటితో చూసింది కాబట్టి మీతో చెప్తున్నాను ఆ విషయం. ఇక ఈ కూతురు ఇట్లాగే ఉంది కదా, వీళ్ళకి వాళ్ళ పాప పెద్దదవుతుంది, చదువు లేదు. ఇక ఆ అమ్మాయి పాటికి ఆ అమ్మాయి ఉంది. ఈమె తల్లి పట్టించుకునే పరిస్థితుల్లో లేదు, తండ్రి పట్టించుకునే పరిస్థితుల్లో లేడు. ఒక వయసు వచ్చిన తర్వాత ఒక అబ్బాయితో వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి పెళ్లి చేసేసుకుంది. సరే, పెళ్లి చేసుకొని కొంచెం పక్కన వీధిలోనే కాపురం ఉండింది. ఇక వాళ్ళ ఇంటికి రానిచ్చేది లేదు ఆ అమ్మాయి. ఈ తల్లిని కానీ అమ్మమ్మని కానీ వాళ్ళ తమ్ముడిని కానీ రానిచ్చేది లేదు. వాళ్ళ ఫ్యామిలీలో ఆ అమ్మాయి కలిసిపోయింది. తర్వాత ఇది నా ఇల్లు, మీకేం హక్కు ఉంది, వెళ్ళిపోమ్మని చెప్పని గొడవ పెట్టుకుంటున్నాడు వాళ్ళ అల్లుడు. ఆమె ఇది నా ఇల్లు అని అన్నది. నా ఇల్లు అన్నప్పుడు వాళ్ళు ఒక భాగం చేసి ఆమెకు ఒక చిన్న రూమ్ ఇచ్చారు. ఆ చిన్న రూమ్లోనే నువ్వు పడుండు, ఇదంతా మాదేను అని చెప్పని. ఇక ఆ రూమ్లోనే వాళ్ళ కూతురికి వండి పెట్టుకుంటా, ఆ కొడుకు ఎప్పుడో వచ్చినప్పుడు బయట ప్రపంచం మీద తిరుగుతా వాడు తిరిగిపోతాడు అయిపోయి అట్లా ఉంటే వాడికి కాస్త అంత పెట్టి ఈ కూతురికి పెట్టి ఆమె తినేది. ఆ వయసులో ఆమెకు అవసరం అంటారా అన్ని కష్టాలు? చూడండి ఎంతలా ఎలిగారో వాళ్ళు. ఆ వెలుగు ఎట్లాగైపోయిందో చూడండి వాళ్ళ జీవితంలో. తర్వాత ఇదంతా కూడాను ఒక 100 సంవత్సరాలు 1000 సంవత్సరాలు కాదండి, అంతా కలిపితే కూడాను ఒక 20 సంవత్సరాల్లో వాళ్ళ జీవితాలు ఎన్ని మార్పులు చెందాయంటే ఈ కంటితో చూశాను కాబట్టి నేను చెప్తున్నానండి. ఇక ఈ పెద్దామె ఎంతకాలం అని చేస్తుందండి ఆ కూతురికి వండడం పెట్టడం. ఇక ఈ అమ్మాయి అంతో ఇంతో తినేది, ఆడాకిట్లో వీళ్ళాకిట్లో కూర్చునేది. తర్వాత వాళ్ళని ఎవరినన్నా ఏదో ఒక మాటలు అనేది, వాళ్ళు మా ఇంటి దగ్గరికి రావద్దని తరిమేసేది. ఇట్లా తరిమేసినప్పుడు అతను ఆ సాకు పెట్టుకొని వాళ్ళ బావ కొట్టడము ఆ అమ్మాయిని. అంటే చెప్పాను కదండి, ఈ పిల్లాడిని కొట్టినట్టే ఆ అమ్మాయిని కూడా కొట్టేవాడు. ఆ వైర్లు తీసుకొని కొట్టేవాడు. అబ్బా, ఆ వైర్లు తీసుకొని కొడుతుంటే ఆ వీధంతా పరిగెత్తేది ఆ అమ్మాయి. ఈ పక్క వీపంతా చీరిపోయి బ్లడ్ కూడా వచ్చేదండి. అట్లా కొట్టేవాడు. ఎందుకంటే ఎవరేం మాట్లాడలేరు, వాళ్ళ సొంత విషయాల్లో తలదూరిస్తే ఒప్పుకోరు కదండి. అది కాక పొరపాటు ఒకటి సాకు పెట్టేవాడు, ఇట్లా వాళ్ళని ఇట్లా అనింది, వీళ్ళని ఇట్లా అనింది, వాళ్ళు మా ఇంటి మీదకి వస్తున్నారు అని చెప్పనేసి. అట్లాగా కొడితే కొన్నాళ్ళకి ఈమె ఈ బాధలు చూడలేక ముసలామె ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోయి పక్కనే ఇంకొక, అంటే వాళ్ళ ఇంటికి వెనకే ఒక స్ట్రీట్ ఉంటే ఒక చిన్న ఇల్లు అండి, పూరిపాక. ఆ పాక తీసుకొని దాంట్లో కూతుర్ని పెట్టుకొని ఆమె వండి పెట్టుకుంటుంది. ఇక ఈ పిల్లోడు అటు ఇటు తిరుగుతా గాలికి తిరుగుతా చేస్తా. నిజంగా అండి, మనం పెద్దోళ్ళు అంటారు, ఎప్పుడైనా మనం బిడ్డల్ని ముద్దుగా ఆడిస్తా, ఇదిగో దీంట్లో వేసేస్తాను, ఈ బావిలో వేస్తాను, ఈ కాలువలో వేసేస్తాను అని అంటారు కదండి. అట్లా అనకూడదు అని పెద్దోళ్ళు అనేవాళ్ళు. తమాషాగా కూడా నువ్వు ఏమన్నా పిల్లల్ని ఇదిగో తోసేస్తా తోసేస్తా అన్నప్పుడు పెద్దోళ్ళు మేము పిల్లలప్పుడు ఒక రాయి కానీ ఏదో ఒకటి అందులో వేసేవాళ్ళు. ఎందుకంటే అది ఆశిస్తుందంట, ఆ చావు అనేది ఆశిస్తుందంట. ఉరేసుకున్న వాళ్ళకి కూడాను ఒకసారి ఉరేసుకొని దాని నుండి తప్పించుకున్న వాళ్ళకి మళ్ళా దాంతోటే చావు వస్తుందని నేను వినున్నాను, జరుగుంది కూడాను. మామూలుగా మనము ఈ మధ్య కాలంలో సీరియల్స్లో కూడా చూస్తున్నాం కదండి, చావులు, పాడి మీద పడుకోబెట్టడాలు, ఉరేసుకోవడాలు, ఇవన్నీ చూస్తున్నాం కదా. అది నిజంగానే జరుగుతున్నాయి కదా. అందుకని అవి ఆశిస్తాయంట. ఈ అబ్బాయి ఎలా రైలు కింద పడి అట్లాగే మళ్ళా బాగైపోయి మళ్ళా కొన్ని సంవత్సరాలకి అదే రైలు కింద పడిపోయి చచ్చిపోయాడు. అంటే అదే రైలు అంటే అదే రైలు కాదండి, అదే ట్రైన్ కింద పడి చనిపోయాడండి. ఇక బాడీ కూడా వాళ్ళకి చిక్కలేదు, ఆ బాడీ అంతా ముక్కలు ముక్కలు అయిపోయింది. ఆ అమ్మాయి బిడ్డలు అలా అయిపోయారు, ఆ మెంటల్ అమ్మాయి బిడ్డలు అలా అయిపోయారు. ఇక ఈ అమ్మాయి ఒక్కటే మిగిలిపోయింది. ఇక ఈ అమ్మాయికి ఈ లోకం ఏం లేదండి. ఎందుకంటే ఇటు కొడుకు ఇలా అయ్యాడే, కూతురు చూస్తే పట్టించుకోకుండా పోయింది, ఇవన్నీ లేదండి. ఇక మెంటల్లోనే ఉండిపోయింది. నేను అప్పటికి ఒకసారి తీసుకుపోయి వైజాగ్లో వాళ్ళు మెంటల్ హాస్పిటల్లో చేర్చారు కదా, వాళ్ళని అడిగానండి, మళ్ళీ ఒకసారి తీసుకుపోయి చేర్చమంటే, అంటే రికమెండేషన్ కావాలమ్మా, ఇన్నిసార్లు మనం తీసుకుపోయి తీసుకొస్తే వాళ్ళు చేర్చుకోరు అని చెప్పారు. అది ఇది కదండి గవర్నమెంట్ది ఆ మెంటల్ హాస్పిటల్, దానికి రికమెండేషన్స్ కావాలి. అందుకని ఒకసారి అయిపోయింది కదా, మళ్ళీ వచ్చేసారు కదా, అట్లాగే ఉంటే ఆ అమ్మాయి బాగుండేదేమో. ఈ వీధిలోకి కనుక వస్తే, ఆ వీధిలోంచి ఈ వీధిలోకి కనుక వస్తే వాళ్ళ బావ ఏదో ఒక సాకు పెట్టుకొని అతను ఆ అమ్మాయిని కొట్టేవాడు అనమాట. మైండ్ సరిలేదు కదండి, ఏదో ఒక పొరపాటు చేస్తుంది. ఆ పొరపాటును అడ్డు పెట్టుకొని ఇతను కడుపులో కక్ష అంతా ఇలా తీర్చుకునేవాడు. నాకైతే చిన్నప్పుడు వాళ్ళ గురించి అంతా చూశాను కదండి, వీళ్ళు చెప్తుంటే నేను చూస్తే ఎలా ఉండేదో కానీ వింటేనే నాకు చాలా బాధగా అనిపించేదండి. ఎట్లా బతికిన వాళ్ళు ఎట్లా అయిపోయారు అని చెప్పి. పెద్దామెకి చనిపోయేదాకా ఫస్ట్లో ఆమె ఎట్లా ఉండిందో అట్లాంటి మనస్తత్వమేనండి. ఎందుకంటే ఏమంటారు దాన్ని, ఒక గర్వం అంటారో ఏమంటారో, నా దగ్గరకు వచ్చి నన్ను ఏమైనా కూర ఉందమ్మా అని అడిగేది. ఉందని చెప్పని నేను పెట్టిస్తే దాన్ని ఇలా పైట చెంగులో పెట్టుకొని ఎవరికి కనిపించకుండా ఎత్తుకుపోయేది. ఎందుకంటే ఆమెకు మళ్ళా నామోషి, ఎవరన్నా చూస్తే వాళ్ళ దగ్గర తెచ్చుకుంటుంది అన్న నామోషి. అలాగే ఎందుకంటే అది పుట్టుకతో వచ్చింది, పుడకలతో కానీ పోదని పెద్దోళ్ళు అంటారు కదండి. అట్లాగా ఆమె ఆ కూరను కూడాను ఇట్లా పెట్టుకొని దాచుకొని ఎత్తుకుపోయేది. తర్వాత మనకి ఆ గిన్నె తెచ్చివ్వడం కూడాను ఇట్లాగే దాచుకొని ఆ గిన్నె తెచ్చిచ్చేది. ఇద్దరు ఆ ఇంట్లోనే ఉంటాం. ఇతను కొట్టే దెబ్బలకి ఆ అమ్మాయి ఒకనాడు, మేమైతే అప్పటికే ఆల్రెడీ మేము తిరుపతికి వచ్చేసామండి. ఈ విధంగాను తిరుపతికి వచ్చి మా పిల్లల్ని చదివించుకోవాలని చెప్పని హయ్యర్ స్టడీస్ కోసంగా మేము వచ్చాం. మా అమ్మాయి బీటెక్లో, మా అబ్బాయి వచ్చి బీకామ్ కంప్యూటర్స్లో చేరాడు. మేము ఇంకా కాపురమే, నేను వచ్చేసాను. ఇక మా వారు వస్తా పోతా ఉంటారు బిజినెస్ కదండి. మేము ఒక ఇల్లు తీసుకొని ఫస్ట్ 2 ఏళ్ళు అయితే హాస్టల్లో పెట్టాను. మళ్ళీ ఇంకొక 2 ఏళ్ళు మేము ఇల్లు తీసుకొని రెంట్కి తిరుపతిలో ఉండి వస్తూ పోతూ ఉండేవాళ్ళం. ఈ లోపల జరిగిన విషయాలు ఏంటంటే, ఆ అమ్మాయి చనిపోయింది అని విన్నాను. ఆ మెంటల్ అమ్మాయి చనిపోయింది అని విన్నాను. విన్నాక నాకు చాలా బాధేసింది. ఆ తర్వాత ఇంకా ఆ ఒక్క ముసలి తల్లి మాత్రమే మిగిలింది. ఆమె ఆ మంచంలో ఆ ఊరింట్లోనే ఉండి, ఇతను ఆ ఇల్లు ఇవ్వలేదు వాళ్ళకి. అది ఏం చేశారంటే వీళ్ళు ఆమె పేరుతో ఉండే ఆ పేపర్స్ మీద ఏ రోజో ఎప్పుడో ఆమె దగ్గర సంతకాలు పెట్టించేసుకున్నారు. అంటే పెన్షన్ కనో దేనికనో దానికి దీనికని, ఆమెకు చదువు రాదు కదండి, అట్లా పెట్టించేసేసుకొని వాళ్ళ పరం చేసుకున్నారు ఆ ఇల్లు. అది చిన్న కూతురు పేరుతో వచ్చింది. ఇక పెద్ద కూతురు ఏమంటే ఒక మంచి ఫ్యామిలీలో ఇచ్చారు. ఆమె ఈ ఆస్తికి ఆశపడలేదు, ఆమె అట్లా వదిలేసింది. ఈ మూడో కూతురు మెంటల్తనంతో ఆమె పోయింది. ఇక రెండో కూతురు అల్లుడు ఈ పనులు చేసేసి ఆ ఇల్లుని ఆమెదే, మాది ఇది అనుకొని ఆమె నా ఇంట్లోకి రానికుండా చేశారు. కొన్నాళ్ళకు ఆమె ఆ మంచంలోనే ఉండి మంచంలోనే చనిపోయింది అని విన్నాను నేను. ఇదంతా కూడా నేను ఈ 2 ఏళ్లలోనే వాళ్ళ కూతురు, కూతురుతో పాటు వాళ్ళ అమ్మ ఒకరు తర్వాత ఒకరు చనిపోయారు. చనిపోయాక ఇదంతా నాకు తర్వాత ఫోన్ల ద్వారా కానీ ఊరికి పోయినప్పుడు కానీ అట్లా తెలిసేది. ఆ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆ విషయాలన్నీ చెప్పేవాళ్ళు, ఇట్లా ఉండేదామె, ఇట్లా ఉండేది అనని. పక్క పక్కన ఇల్లులు ఉంటాయి కదండి. నేను వచ్చినప్పుడు అంటే నేను అక్కడే పుట్టి అక్కడే పెరిగాను కదా 40 ఏళ్ళు. నాకు ఆ పక్కన 4 వీధుల వాళ్ళంతా మనుషులు దారిలో రోడ్లో పోతా వస్తా అట్లా చూస్తా, చిన్నపిల్లప్పటి నుంచి స్కూల్కి పోయేటప్పటి నుంచి కూడా చూస్తుండేవాళ్ళు కదండి అందరూ. అట్లా నాకు విషయాలు చెప్తుండేవాళ్ళు. సరే ఇట్లా జరిగిపోయింది అని కొంచెం బాధపడేదాన్ని. నా కళ్ళ ముందే ఆ అమ్మాయిని కొట్టేది చూసున్నాను. ఒక్కొక్కసారి వచ్చి మా ఇంట్లో దాంకునేది అమ్మాయి.
కొట్టేటప్పుడు. ఎందుకంటే నాకు అక్కడ స్థానబలం ఉంది, తర్వాత మంది బలం ఉంది. ఎందుకంటే నేను అక్కడే పుట్టి అక్కడే పెరిగాను కదండి, నా స్థాన బలం ఉంది, అక్కడే పుట్టాను కదండి. తర్వాత మా అమ్మగారి ఇల్లు ఉంది, మా తమ్ముడు, మా వాళ్ళు, మా పిన్నమ్మలు, మా మేనమామలు అందరు ఉన్నారు కదండి. కాబట్టి నాకు నా మాటకి అక్కడ కొంచెం గౌరవం ఉంది. కొంచెం గట్టిగా మాట్లాడితే వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. ఆ అమ్మాయి వచ్చి దాంకున్నప్పుడు కూడా ఎన్నోసార్లు చెప్పాను, నేను మా ఇంట్లో ఉన్నప్పుడు ఆ అమ్మాయిని ఏం అనడానికి లేదు అని చెప్పి కూడా చెప్పాను. అతను వెళ్ళిపోయేవాడు. అతను నాకన్నా చాలా పెద్దోడండి, ఒక 7-8 ఏళ్ళు 10 ఏళ్ళన్నా ఉంటాయి. కానీ అతను అక్క అంటాడు నన్ను, నేను ఆయన అక్క అన్న అంటాను. అది ఏంటో మరి, వాళ్ళు చిత్తూరు వాళ్ళు కాబట్టి వాళ్ళకి అలవాటు అంటది, అందరినీ అక్క అన్న అని వరుసలు పెట్టి పిలిచేది. నేను వయసు రీత్యా అన్న అనేదాన్ని. ఇక మా వీధిలో వాళ్ళందరినీ అయితే నేను ఎవరినైనా కూడాను అత్త అని, పిన్ని అని, బాబాయ్ అని, ఆ కాలంలో అందరూ అంతే కదండి. ఇప్పుడంటే అందరినీ ఆంటీలు అంటున్నారు. నేనైతే ఇటు వయసును బట్టి మా అమ్మ వాళ్ళు వాళ్ళని ఏమంటారు, అన్నా అని అంటే మామ అని పిలిచేదాన్ని నేను. అట్లాగా నాకు వరుసలు పెట్టే పిలిచే అలవాటు కాబట్టి నేను గట్టిగా మాట్లాడేదాన్ని, నా మాట చెల్లుబాటు అయ్యేది. అయితే ఆ అమ్మాయి ఆ విధంగా చనిపోయింది. ఆ తర్వాత ఆ తల్లి కూడా మంచంలోనే ఉండి కొన్నాళ్ళకి ఒక 2-3 నెలలు మంచంలోనే ఉండిందంటండి. తిండి లేక ఆమె చనిపోయింది. అంతే. వండి పెట్టేవాళ్ళు లేరండి. ఎన్నాళ్ళు పెడతారు ఇరుగు పొరుగు ఎత్తుకుపోయి ఆమెకి తిండి. అందుకని ఆమె చనిపోయింది. ఆమె చనిపోయిన తర్వాత వీళ్ళ వైభోగం గురించి రేపటి వీడియోలో చెప్తానండి. వీళ్ళు ఎలా అంతమైపోయారు అనే విషయం కూడాను. ఈ రోజుకైతే ఈ విషయం ఇంతేనండి. ఉంటానండి.